హాయ్ ఫ్రెండ్స్, ముందు వీడియోలో ఈ పంజాబీ డ్రెస్ కటింగ్ ఎలా చేసుకోవాలో చూపించాను కదా. ఈ రోజు అయితే స్టిచ్చింగ్ చూపిస్తాను. ఇక్కడైతే షో బటన్స్ అయితే వేసానండి. దీనివల్ల మనకి రెడీమేడ్ లుక్ అయితే వస్తుంది. బ్యాక్ ఫ్రంట్ కూడా రౌండ్ నెక్కే పెట్టించుకున్నారు కస్టమర్. అయితే కట్స్ అనేది పర్ఫెక్ట్గా వేస్తేనే మనకి టాప్ అనేది లుక్ బాగుంటుంది. ఇలా క్రాస్ వెళ్లకుండా ఇంత నీట్ ఫినిషింగ్ వచ్చేలాగా రెండు విధాలుగా అయితే చూపిస్తానండి ఇదే వీడియోలో. మీకు ఎలా ఈజీగా ఉందంటే అలా వేసుకోవచ్చు. అలానే షోల్డర్ దగ్గర కూడా చూడండి, మనం ఇలా వేసుకున్నామంటే మెడపట్టి అనేది షోల్డర్ దగ్గర కూడా చాలా నీట్గా ఉంటుంది, ఖర్చు అనేది కనిపించకుండా దారాలు రాకుండా. ఇక స్టిచ్చింగ్ ఎలా చేయాలో చూడండి. ఇక్కడ మనం దేనికది సెపరేట్ చేసేసుకోవాలి, ఫ్రంట్ బ్యాక్. ఫస్ట్ లైనింగ్ పైన మనము కిందన ఫోల్డింగ్ చేసి కుట్టు వేసుకోవాలి. ఇలాగ మనం కిందన 1 ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చుకు పెట్టుకున్నాం కదా, ఆ 1 ఇంచ్ కరెక్ట్గా వచ్చేలాగా హాఫ్ ఇంచ్ ఒకసారి, హాఫ్ ఇంచ్ ఒకసారి ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా చేసుకోవడం రావట్లేదు అంటే కొత్త వారైతే ఫస్ట్ 1 ఇంచ్ అనేది కిందన మార్కింగ్ చేసేసుకొని అప్పుడు ఇలా హాఫ్ ఇంచ్ పైన ఒక ఫోల్డింగ్ చేసుకుని మళ్ళీ ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఇలా మనం డబుల్ ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి కింద లైనింగ్ అనేది. ఫస్ట్ ఎప్పుడు కూడా లైనింగ్ అనేది ఇలా స్టిచ్ చేసేసుకోండి. ఇలా రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు మెయిన్ పీస్ పైన నేనైతే బ్యాక్ పార్ట్ చూపిస్తున్నాను. ఫస్ట్ ఇలా బ్యాక్ పార్ట్ లోపల సైడ్ పెడుతున్నాను చూడండి. మనం లైనింగ్ లోపల సైడ్ వేసుకుంటాం కదా, ఈ కుట్టు అనేది ఇలా పై వైపుకి వచ్చేలా పెట్టుకోవాలి మనం వేసుకున్న కుట్టు అనేది. ఇప్పుడు కరెక్ట్గా పైన షోల్డర్స్ అనేది కరెక్ట్గా ఉన్నాయా లేదో చూసుకోవాలి. అలానే మిడిల్ పార్ట్ కూడా ఇలా కరెక్ట్గా ఉందా లేదో చూసుకుని చుట్టూ క్లాత్ సరిపోతుందా లేదో చూసుకుని కదలకుండా పిన్స్ అనేది పెట్టేసుకోండి. మీరు కింద వరకు కూడా మిడిల్ పార్ట్ కరెక్ట్గా ఉందా లేదో చూసుకుంటే మీకు సరిపోతుంది. ఎక్కడ క్రాస్ వెళ్లకుండా నీట్గా వస్తుంది. ఇలా మొత్తం అంతా కూడా పిన్స్ పెట్టుకుని ఇప్పుడు పాదం ఖర్చు అంటే మనం పాదం పక్క నుంచే చూడండి ఎలా స్టిచ్ వేస్తున్నానో అదే పాదం ఖర్చు ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. మీకు ఎక్కువ తక్కువ రాకుండా కరెక్ట్గా వస్తేనే నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. మొత్తం డ్రెస్ అంతా కూడా ఇదే పాదం ఖర్చు ఉండేలాగా షోల్డర్స్ అలానే నెక్ మొత్తం అంతా కూడా స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ ఎప్పుడు కూడా నెక్ అనేది స్టిచ్ చేసుకుని ఆ తర్వాత మనము ఇలా చంక దగ్గర చుట్టూ స్టిచ్ చేసుకుంటే మనకి నీట్గా వస్తుంది. అర్థమైంది కదా. ఇలా మొత్తం అంతా కూడా పాదం ఖర్చే ఉండాలి. ఇలా అడ్జస్ట్ చేసుకోండి. నేను చూపిస్తున్నట్టు ఎక్కడ లుగ్ రాకుండా చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇటు సైడ్ నుంచి వేసుకునేటప్పుడు కూడా మనం ఒకసారి ఇలాగా మెయిన్ పీసు లైనింగ్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకుని అప్పుడు స్టిచ్ వేసుకోండి. మనం పిన్స్ పెట్టుకున్నాం కాబట్టి మ్యాక్సిమం మనకి ఎక్కడ నుడతలు రాదు, నీట్గా వస్తుంది. మీకు జారిపోయే క్లాత్ లాంటిది అయితే మాత్రం చూసుకుంటూ ఇంకా నిదానంగా స్టిచ్ వేసుకోవచ్చు. మీరు ఇలా స్టిచ్ వేసుకోవడం కుదరట్లేదంటే గమ్ పెట్టుకుని కూడా జాయిన్ చేసుకోవచ్చండి. కింద పరుచుకుని మనం గమ్ పెట్టి జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. బ్లౌజ్ ఎలా చూపించానో గమ్ పెట్టి సేమ్ అలానే. అర్థమైంది కదా. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పీస్ మొత్తం కూడా ఇలా చుట్టూ కట్ చేసుకుని మెయిన్ పీస్ మనం హిప్ దగ్గర, నడుం దగ్గర, అలానే చెస్ట్ లూజ్ దగ్గర మొత్తం అంతా కూడా టక్స్ ఇచ్చుకున్నాం కదా, అక్కడ మళ్ళీ టక్స్ ఇచ్చుకోవాలి. ఇలా మెయిన్ పీస్ పైన కనిపించేలాగా ఇటు ఇటు కూడా అలా రెడీ చేసి పెట్టుకోండి. ఇలా అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మెడపట్టి వేసుకుందాం. ఇక్కడ బ్యాక్ పార్ట్కి మనము ఇలాగ నెక్ పీస్ తీసుకుని రెడీ చేసుకున్నాం కదా. చుట్టూ 1.5 కానీ 1.25 కానీ తీసుకోవాలని చెప్పాను కదా. ఈ పీస్ అనేది ఇలా కట్ చేసుకోండి, మిడిల్ నెక్ అనేది. ఇప్పుడు ఒక పావించ్ అనేది ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇదే పావించ్ ఉండాలి మొత్తం రౌండ్ అంతా కూడా. మీరు బక్రం పైన తీసుకున్నా కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలండి. చాలా ఈజీగా ఉంటుంది. బక్రం వేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. అయితే మనకి ఇచ్చే అమౌంట్కి మనం వేసేదానికి సరిపోవట్లేదు అని అనుకుంటే బక్రం మానేసి ఇలా నెక్ అనేది వేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు దీన్ని కరెక్ట్గా ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసుకోండి. మిడిల్ కరెక్ట్గా తెలియాలి. అలానే ఇక్కడ మిడిల్ అనేది కరెక్ట్గా మనకి తెలుస్తుంది కదా, అక్కడ కరెక్ట్గా పెట్టేసుకోండి. ఈ కుట్టు అనేది ఇలా పై వైపుకు ఉండాలి, మనం వేసుకున్న కుట్టు అనేది పైన నెక్ పట్టీకి ఇలా కరెక్ట్గా ఉంచుకుని కదలకుండా పిన్ పెట్టుకోండి మిడిల్ పార్ట్లో. ఇప్పుడు మొత్తం అంతా కరెక్ట్గా ఉందా లేదా చూసుకోండి. మీకు ఇంకా కదిలిపోతుంది అనుకుంటే మొత్తం రౌండ్ అటు ఇటు కూడా ఒక పిన్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా కరెక్ట్గా అదే పాదం ఖర్చు ఉండేలాగా కింద ఎలా వేసుకున్నామో అదే పాదం ఖర్చుతో ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా మీరు ఈ కుట్లు అనేది అటు ఇటు వేశారు అంటే మనకి మెడపట్టి తిప్పేటప్పటికి పైకి కనిపించి నీట్గా ఉండదు. మీరు కరెక్ట్గా అదే పాదం ఖర్చు వేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇక్కడ పైన షోల్డర్ దగ్గర ఏమైనా ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకొని చిన్న చిన్న టక్స్ అనేది ఈ రౌండ్ తిరిగే దగ్గర మొత్తం కూడా ఇచ్చుకోవాలి. ఈ టక్స్ ఇవ్వడం వల్ల మనకి నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఒకసారి ఇలా బయటికి తీసుకుని కొంచెం గోరుతో ఇలా రబ్ చేసుకోండి మనం వేసిన కుట్టు దగ్గర, దీనివల్ల నీట్గా తిరుగుతుంది. ఈ ఖర్చు అనేది ఇలాగా మెడపట్టి వేసాం కదా, దాని వైపుకే ఉండేలాగా, అంటే లైనింగ్ వైపుకి ఉండేలాగా ఇలా పెట్టుకుని నేను చూపిస్తున్నట్టు పైనుంచి చివరినే కుట్టు పడేలాగా లైనింగ్ పైన స్టిచ్ పడేలాగా చూసుకుంటూ చివరిన ఒక కుట్టు వేసుకోండి. దీనివల్ల మనకి రివర్స్ చేసినప్పుడు నీట్గా ఉంటుంది. అలానే వాష్ చేసినా కూడా లైనింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. అర్థమైంది కదా? ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇటు మనకి ఇలా వస్తుంది. మనము లోపల సైడ్కి హెమ్మింగ్ చేసుకుంటాం, ఇలా ఫోల్డింగ్ చేసుకుని హెమ్మింగ్ చేసుకుంటాం. అయితే ఇక్కడ షోల్డర్స్ జాయిన్ చేసిన తర్వాత దీన్ని మనం లోపలికి ఫోల్డ్ చేసుకుంటాం. అది ఎలానో ఫ్రంట్ పార్ట్ వేసిన తర్వాత చూద్దరు కానీ. చూసారు కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకున్నాం. ఇక్కడ మనకి మిడిల్ అనేది కరెక్ట్గా ఉందా లేదా చూసుకోండి. మీరు ఒకవేళ ఇలా పైన పెట్టి రివర్స్ చేయాలంటే వేసేసుకోవచ్చు కొత్తవారు, లేదు అంటే లోపల సైడ్ పెట్టుకుంటాం కదా మన లైనింగ్ అనేది, దీనికోసం కూడా కిందన ఇలా లైనింగ్ అనేది ఒక 1 ఇంచ్ అనేది ఫోల్డింగ్ చేసేసుకోండి. హాఫ్ ఇంచ్ ఒకసారి, హాఫ్ ఇంచ్ ఒకసారి ఇలా ఫస్టే వేసుకోవడం వల్ల మనకి స్టిచ్చింగ్ ఈజీగా ఉంటుంది. ఇలా రెడీ చేసుకున్నాం కదా, దీన్ని ఇప్పుడు లైనింగ్ లోపల ఇలా పెట్టుకోవాలి, లోపల సైడ్ అనేది. ఇక్కడ మిడిల్ మనకి ఇది వచ్చింది కదా, పట్టీ అనేది కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని మనం కదలకుండా పిన్ పెట్టుకోవాలి. పైన షోల్డర్స్ కూడా కరెక్ట్గా ఉండాలి. ఇందాకట్లనే బ్యాక్ పార్ట్ పెట్టుకున్నట్టు పిన్స్ అనేది పెట్టుకోండి. ఫస్ట్ ఎప్పుడు కూడా ఈ నెక్ దగ్గర పెట్టేసుకోవాలి, ఎందుకంటే మనకి ఇక్కడ ఈ మోడల్ స్టోన్స్ మోడల్ వచ్చింది కదా, అది కరెక్ట్గా ఉందా లేదా ఇలా చూసుకోండి. కరెక్ట్గా సరిపోయింది కదా, మిడిల్కి వచ్చింది. ఇలా మనం ఫ్రంట్ వైపు తిప్పుకొని చూసుకుంటే తెలుస్తుంది మనకి కరెక్ట్గా వచ్చింది. కాబట్టి ఇప్పుడు మనం షోల్డర్స్ మొత్తం రౌండ్ అంతా కూడా పిన్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నెక్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుని మొత్తం పాదం ఖర్చు ఉండేలాగా జాయిన్ చేసేసుకుని ఎక్స్ట్రా పీస్ అనేది కట్ చేసుకోండి. బ్యాక్ పార్ట్ ఎలా అయితే చూపించానో సేమ్ అదే విధంగా చూసారు కదా, ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు మెడపట్టి దీన్ని కూడా మనము ఇందాక ఎలా అయితే వేసుకున్నామో అలానే వేసుకోవాలి. ఒక పావు ఇంచ్ అనేది ఫస్ట్ ఫోల్డింగ్ చేసేసుకొని కుట్టు వేసేసుకోండి. అర్థమైంది కదా? ఇలా రౌండ్ మొత్తం కూడా స్టిచ్ చేసుకుని మిడిల్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకుని వేసుకోవాలి. అయితే ఇక్కడ పట్టీ అనేది చిన్నగా వేయమన్నారు కాబట్టి నేను అలానే ఉంచి స్టిచ్ చేశాను. ఒకవేళ మీకు పెద్దగా కావాలనుకోండి, మనం ఇలా విడిగా వచ్చేస్తుంది మనకి ఇది సెపరేట్గా. ఇలా సెపరేట్ చేసేసుకొని మనకి మొత్తం రౌండ్ జాయిన్ చేసుకున్న తర్వాత పైన పట్టీ వేసుకుంటే మిడిల్ మార్కింగ్ చేసుకుని సరిపోతుంది.
కస్టమర్ అయితే చిన్నగానే వేయమన్నారు కాబట్టి నేను ఇంతే ఉంచాను. మీకు పెద్దగా కావాలి అంటే ఫస్టే మనం సెపరేట్ చేసేసుకోవాలి. అర్థమైంది కదా. ఇక్కడ చూడండి, సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా వేసుకున్నానో మెడపట్టి అలానే వేసుకుని పైనుంచి ఒక స్టిచ్ అయితే వేసేసుకున్నాను కట్స్ ఇచ్చుకొని. ఇప్పుడు రెండు ఇలా రెడీ అయినాయి కదా. ఇప్పుడు ఒకదానిపైన ఒకటి పెట్టేసుకోవాలి. ఈ కుట్టు మాత్రం ఇలా చివరికి రావాలి చూడండి. ఇలా మనము ఖర్చు అనేది పైన లైనింగ్ వైపు పెట్టుకుని స్టిచ్ వేసుకున్నాం. రెండు కూడా ఒకే విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టేసుకోండి. కరెక్ట్గా షోల్డర్స్ చూడండి, మనకి చంక దగ్గర ఇక్కడ కూడా కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోవాలి. మనకి ఇక్కడ మెయిన్ కరెక్ట్గా ఉండాలండి, ఇక్కడ చూసుకునే పెట్టుకోవాలి. ఒకదానిపైన ఒకటి కుట్టు అనేది మనం స్టిచ్ చేసిన కార్నర్ కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకోండి. అప్పుడే మీకు షోల్డర్స్ దగ్గర అటు ఇటు అవ్వకుండా, అంటే వంకరగా రాకుండా కరెక్ట్గా సమానంగా వస్తాయి. ఇక్కడ చూసుకోవాలి మనం, నెక్ వైపు కరెక్ట్గా చూసుకోండి. ఇప్పుడు కదలకుండా పిన్ పెట్టుకోండి, కొత్త వారి కోసం పిన్స్ అనేది చెప్తున్నాను. ఇప్పుడు చూడండి, పైది మన వైపుకే పెట్టుకున్నాం. ఇలా ఫోల్డింగ్ అనేది హెమ్మింగ్ ఎలా చేస్తామో సేమ్ అలాగా. ఇప్పుడు కిందది మాత్రం ఇలా పై వైపుకి తీసుకొని దీన్ని క్లోజ్ చేసుకుంటూ దీని పైకి వచ్చేలా పెట్టుకొని ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి షోల్డర్స్ అనేది నేను ఫస్ట్ చూపించినట్టు వస్తాయి. ఇలాగా హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకున్నాం కదా, అదే ఖర్చు ఉండేలా స్టిచ్ వేసుకుని రఫ్ ఇచ్చుకోండి. షోల్డర్స్ ఎప్పుడు కూడా ఇలా డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. అర్థమైంది కదా? మనం కుట్టు కరెక్ట్గా వేసామా లేదో చూసుకొని మళ్ళీ ఒక డబల్ స్టిచ్ అనేది వేసుకోండి. ఇప్పుడు ఇలా వేసుకోవడం వల్ల మనకి ఓపెన్ చేసేసరికి చూడండి, ఇక్కడ షోల్డర్ ఖర్చు అంతా కూడా మనకి లోపల సైడ్కి వెళ్ళిపోయి నీట్గా ఉంటుంది. ఇలా మీరు కరెక్ట్గా నెక్ అనేది కరెక్ట్గా చెక్ చేసుకుంటేనే మనకి ఇలా సమానంగా వస్తుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, చాలా బాగుంటుంది ఈ విధంగా వేసుకుంటే. మీకు ఒకవేళ ఇలా రావట్లేదు అంటే మీరు ఫ్రంట్ బ్యాక్ నార్మల్గా స్టిచ్ చేసుకుని వేసేసుకోండి. చూడండి ఇక్కడ షోల్డర్ ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోతుంది. మనం హెమ్మింగ్ చేసుకున్నామంటే బయట కూడా ఇంత నీట్గా ఉంటుంది. కానీ మనం ఎప్పుడు కూడా నీట్ ఫినిషింగ్ ఇవ్వాలి కాబట్టి ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. జస్ట్ మనము ఫోల్డింగ్లోనే ఉంటుంది అంతా కూడా. ఇప్పుడు సేమ్ ఇటు సైడ్ కూడా అలానే ఫోల్డింగ్ చేసి కుట్టు వేసుకున్నాను. చూడండి మొత్తం అంతా కూడా మనకి ఖర్చు లోపలికి వెళ్ళిపోతుంది, గుచ్చుకోదు, అలానే దారాలు బయటికి కనిపించవు. ఇలాగ మొత్తం నెక్ అంతా కూడా నీట్గా కనిపిస్తుంది. బొటిక్ లెవెల్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. లోపలంతా కూడా పిన్స్ పెట్టాను చూడండి. మనం ఇదంతా కూడా హెమ్మింగ్ చేసుకుంటాం. ఇలా లోపల అంతా కూడా మనం హెమ్మింగ్ చేసుకుంటే బయట ఎక్కడ స్టిచ్ కనిపించకుండా నీట్గా వస్తుంది ఫినిషింగ్ నెక్ అంతా కూడా. మీరు ఏ నెక్ మోడల్ అయినా కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. కటింగ్ వీడియో చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది ఎలా కట్ చేసానో కూడా. ఇప్పుడు చూడండి హ్యాండ్స్ జాయిన్ చేసుకుందాం. హ్యాండ్స్ జాయిన్ చేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా లోతు తీసింది అనేది ఫ్రంట్ వైపుకు ఉందా లేదా కంపల్సరీ చెక్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ కట్స్ ఇచ్చింది ఫ్రంట్ వైపుకి వచ్చేలా చూసుకుని ఈ షోల్డర్ దగ్గర మనకి ఈ కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు కరెక్ట్గా ఖర్చు అనేది మనం బ్యాక్ పార్ట్ వైపుకి పెట్టుకోవాలి. ఆ కుట్టుకి కరెక్ట్గా ఈ టక్ అనేది మిడిల్ టక్ కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకొని ఇలా హాఫ్ ఇంచ్ మీరు ఎక్కడ ఎంతైతే ఖర్చు పెట్టారో ఇక్కడ అంతే పెట్టుకుంటూ రావాలి. నేనైతే హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టాను. అదే హాఫ్ ఇంచ్ ఉండేలాగా మనం కిందన క్లాత్ని కానీ పైన హ్యాండ్ని కానీ ఎక్కడ సాగదీయకుండా ఒకదానిపైన ఒకటి ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. అస్సలు ఎక్కువ తక్కువ అనేది రాదు. చూడండి మీరు సాగదీశారంటే సాగిపోతుంది. ఖర్చు కూడా చివరి వరకు అదే హాఫ్ ఇంచ్ ఉండాలి. అప్పుడే మనకి సైడ్ జాయింట్ కూడా ప్లస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు వేసుకున్న స్టిచ్ పై నుంచే మళ్ళీ కింద నుంచి పైకి ఇలా స్టిచ్ వేసుకుంటూ వచ్చేయండి. మనం వేసిన స్టిచ్ పైనే మళ్ళీ స్టిచ్ రావాలి. ఇలా డబల్ స్టిచ్ వేసుకోవాలి. హ్యాండ్ ఎప్పుడు కూడా ఇలా మిడిల్ నుంచి జాయింట్ చేసుకుంటూ వెళ్తేనే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇటు సైడ్ కూడా అదే మిడిల్ నుంచి ఇలా జాయింట్ చేసుకుంటూ వచ్చేయండి. చూడండి నేను ఎలా అడ్జస్ట్ చేస్తున్నానో కరెక్ట్గా సరిపోయింది మనకి ఖర్చు ఖర్చు అంతా కూడా. ఎక్కడ క్లాత్ అనేది ఎక్కువ తక్కువ రాదు. మీరు కొత్తవారు అనుకోండి ఎక్కువగా సాగదీస్తారు.
దానివల్ల మీకు సాగిపోతుంది. మనం కటింగ్లో కూడా ఇలాగ బ్యాక్ పార్ట్ చంక రౌండ్ని బట్టి హ్యాండ్ కట్ చేసుకుంటాం కాబట్టి ఆ కటింగ్ వల్ల మనకి జాయింట్ చేసేటప్పుడు కూడా ఎక్కువ తక్కువ రాదు. మీరు కటింగ్ వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇలా మిడిల్కి వచ్చేయాలి. మళ్ళీ పైనుంచి డబల్ స్టిచ్ అనేది చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనకు అస్సలు ఎక్కువ తక్కువ అనేది రాదు ఎక్కడ కూడా, కరెక్ట్గా సరిపోతుంది. మీరు సాగదీస్తే సాగిపోతుంది. ఇప్పుడు ఇలా లోపల సైడ్కి తీసుకుని మనం హ్యాండ్ అనేది ఫోల్డ్ చేసుకుంటాం. అయితే ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా ఖర్చు కోసం, ఆ 1 ఇంచ్ మీరు క్రాస్ వేయకుండా నీట్గా రావాలి అంటే ఇలా స్కేల్ పెట్టేసుకుని 1 ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోండి. ఇది 1 ఇంచ్ కాబట్టి స్కేల్ వెడల్పు అనేది నేను ఇలా డైరెక్ట్గా మార్కింగ్ చేసేస్తున్నాను. ఇప్పుడు హాఫ్ ఇంచ్ ఒకసారి ఇలా మార్కింగ్ మీద ఫోల్డింగ్ చేసుకొని ఇంకో ఫోల్డింగ్ ఇలా చేసుకుంటే మీకు ఈ పట్టీ అనేది చూడండి ఎంత నీట్గా వస్తుంది. ఫోల్డింగ్ అనేది ఇలా వేసుకోవాలి. కొత్తవారు అనుకోండి ఇది క్రాస్గా వేసేస్తారు, అలా కాకుండా ఇలా నీట్గా వేసుకుంటే హ్యాండ్ అనేది మనకి ఎక్కువ తక్కువలా కనిపించకుండా నీట్గా కనిపిస్తుంది. అర్థమైంది కదా? ఇలా మనం ఫోల్డింగ్ అనేది వేసేసుకోవాలి. మీకు ఇక్కడ ఏమైనా లేస్ వేయాలన్నా ఏదైనా వేసుకోవాలన్నా ఇక్కడ వేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకు లైనింగ్ లేదు కాబట్టి ఫోల్డింగ్ చేసాం. ఒకవేళ లైనింగ్ అనుకోండి స్టిచ్ వేసి రివర్స్ చేసుకుని సరిపోతుంది. ఇక్కడ ఇటు సైడ్ కూడా చూడండి ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా వచ్చింది. మనం ఇలా రెండు కూడా జాయింట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు సైడ్ జాయింట్ ఎలా చేసుకోవాలి, కట్స్ ఎలా వేయాలి కూడా చూద్దాము. అయితే ఇక్కడ మనకి కింద లేస్ వచ్చిందండి. ఈ లేస్ అనేది వద్దన్నారు కస్టమర్, దాన్ని సెపరేట్ చేసేసుకున్నాను నేను. అయితే సెపరేట్ చేసిన తర్వాత కొంచెం క్లాత్ ఎక్కువ వచ్చింది. క్లాత్ ఎక్కువ వస్తే మనకి ఎక్కువ తక్కువ అవుతుంది కదా, అందుకోసం ఇలాగ బ్యాక్ పార్ట్ పై వైపు నుంచి హిప్ దగ్గర నుంచి కరెక్ట్గా చూసుకుంటూ వచ్చాను. చూడండి ఎంత ఎక్కువ వచ్చిందో. అయినా ఇక్కడ కొంచెం క్రాస్ తీయాలని చెప్పాను కదా, ఫ్రంట్ పార్ట్లో కటింగ్ కూడా నేను క్రాస్ తీయలేదు ఈ లేస్ ఉందని చెప్పి. ఇప్పుడు ఆ క్రాస్ కూడా కరెక్ట్గా వచ్చేలాగా హిప్ దగ్గర మనం టక్స్ ఇస్తాం కదా, ఆ టక్స్ దగ్గర నుంచి అటు ఇటు కూడా కరెక్ట్గా చెక్ చేసుకోండి ఇలా పెట్టుకుంటూ. చూసారు కదా, ఇలా కరెక్ట్గా పెట్టుకుంటూ రావాలి. మనకి లేస్ తీసిన తర్వాత ఎంత ఎక్స్ట్రా క్లాత్ వచ్చింది చూడండి. ఇప్పుడు కరెక్ట్గా మార్కింగ్ చేసుకోండి. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే మొత్తం మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా ఎంత ఉందో అంతా కూడా ఇలా బ్యాక్ పార్ట్ని బట్టి కట్ చేసేసుకుంటే మీకు అటు ఇటు అవ్వకుండా, అంటే ఎక్కువ తక్కువ రాకుండా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ సమానంగా వస్తాయి. చూడండి ఇప్పుడు సైడ్ జాయిన్ చేసుకుందాం. హ్యాండ్ లూజ్ ఎంత పెట్టుకున్నారో కరెక్ట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకొని మీరు ఆది డ్రెస్ నుంచి అయినా తీసుకోవచ్చు, లేదా ఇలా టేప్తో అయినా తీసుకోవచ్చు. ఇక్కడ 9.5 వచ్చింది కదా, దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే మనకి 4.30 వస్తుంది. కరెక్ట్గా మార్కింగ్ చేసుకోండి. మీరు ఆది డ్రెస్ నుంచి అయినా సేమ్ ఇదే విధంగా హ్యాండ్ అనేది లూజ్ ఎంత ఉందో మార్కింగ్ చేసుకోవచ్చు. ఇలా మార్కింగ్ చేసుకొని ఫస్ట్ రఫ్ ఇచ్చేసుకోండి. అక్కడ నుంచి మళ్ళీ మనం స్టిచ్ స్టార్ట్ చేసుకోవాలి. అయితే ఇక్కడ మనకి చంక దగ్గర ఖర్చులు అనేది చూడండి, హ్యాండ్ వైపుకి పెట్టాను ఖర్చు అనేది అలా పెట్టుకుని కింద పైన కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. అప్పుడే చంక దగ్గర ప్లస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ మనం ఖర్చు ఎంత పెట్టుకున్నామో అంతా మార్కింగ్ చేసుకోండి. నేనైతే 2 ఇంచ్ పెట్టుకున్నాను. దీన్ని ఇలా స్కేల్తో కలుపుకుంటే మనకి క్రాస్ వెళ్ళదు. మీకు ఇక్కడ చంక దగ్గర కూడా కరెక్ట్గా తెలియాలి అంటే అది డ్రెస్ నుంచి కూడా ఒకసారి చెక్ చేసుకోండి. చూసారు కదా, ఇలా కరెక్ట్గా వచ్చేస్తుంది. మనము కటింగ్ కరెక్ట్గా చేసాము అంటే స్టిచ్చింగ్ కూడా అంత పర్ఫెక్ట్గా వస్తుంది. మనం చెక్ చేసుకునే అవసరం లేదు, కానీ మీకు చూపించడం కోసం ఇక్కడ చూపిస్తున్నాను. మనం ఆది డ్రెస్ నుంచి అయినా ఇలా ఎక్స్ట్రాకి వచ్చైనా చూసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకి నడుము దగ్గర టక్స్ ఇచ్చాం కదా,
ఈ టక్స్ రెండు కూడా ఒకే చోటకు వచ్చేలాగా కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోండి. మీరు సాగదీస్తూ కుట్టారంటే ఒకటి కిందకి ఒకటి పైకి అయిపోతే అలా కాకుండా చూసుకోవాలి. ఇలా కరెక్ట్గా వచ్చినాయి కదా. ఇప్పుడు 2 ఇంచెస్ ఖర్చు పెట్టాము కాబట్టి మొత్తం అంతా కూడా నడుము వరకు కూడా అదే 2 ఇంచెస్ ఉండేలా పెట్టుకుని ఇలా స్టిచ్ వేసుకోండి. మళ్ళీ ఇక్కడ నడుము దగ్గర ఇలా నీడిల్ అనేది దింపుకోవాలి. ఇక్కడ హిప్ దగ్గర కూడా మనకి టక్స్ రెండు కనిపిస్తున్నాయి చూడండి. మనం కటింగ్లో పెట్టుకునేది ఇందుకోసమే, టక్స్ అనేది పర్ఫెక్ట్గా వచ్చిందా లేదో తెలిసిపోతుంది. ఇక్కడ 1 ఇంచ్ పెట్టుకుంటాం కదా హిప్ దగ్గర, మనకి ఈ 1 ఇంచ్ని పైన మనం నడుము దగ్గర నుంచి ఇలా కలిపేసుకోవాలి. అర్థమైంది కదా? ఈ ఖర్చులోకి ఇలా కలిపేసుకొని ఇక్కడ రఫ్ ఇచ్చేసుకోండి. ఈ టక్స్ దగ్గర ఈ రఫ్ ఇచ్చేసుకొని ఇప్పుడు మళ్ళీ ఇలా మన వైపుకి ఇటు సైడ్కి తిప్పుకోవాలి. మనం టక్ ఇచ్చిన దగ్గర నుంచి ఇలాగ పైకి ఒక 1.5 కానీ 1 ఇంచ్ కానీ సేమ్ అదే కుట్టు పైన స్టిచ్ వేసేసుకోండి. మళ్ళీ ఇక్కడ నుంచి మనము ఒక పాదం ఖర్చు గ్యాప్లో స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ నుంచి ఇలా సెపరేట్ అవ్వాలి. మనం చివరి నుంచే రాకూడదు. ఒక 1.5 అయినా సమానంగా కుట్టేసుకుని అదే స్టిచ్ పైన ఇప్పుడు అక్కడ నుంచి పాదం ఖర్చు గ్యాప్లో ఇలా ఖర్చులకు అనేది స్టిచ్చెస్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ రఫ్ ఇచ్చేసుకోండి హ్యాండ్ దగ్గర. చూసారు కదా, ఇలా రెడీ అయిపోతుంది. మనకి ఇక్కడ ఎప్పుడు కూడా వేసిన కుట్టు పైన వేసుకోవాలి, ఒక 1.5 వరకు కూడా, లేదా 1 ఇంచ్ వరకు. ఇక్కడ చూడండి, డబల్ స్టిచ్లు అనేది ఇలా పాదం ఖర్చు గ్యాప్లోనే రావాలి, అప్పుడే నీట్గా ఉంటుంది మనకి. ఇలా రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు మూడో స్టిచ్ కూడా మళ్ళీ పాదం ఖర్చు గ్యాప్లో వేసుకుంటూ వచ్చేయాలి. ఇక్కడ కట్స్ అనేది ఫస్ట్ మెథడ్లో ఎలా వేసుకోవాలి ఈజీగా అనేది కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ నుంచి సేమ్ కుట్టు మీదకి వచ్చేసాం కదా. ఇక్కడికి వచ్చిన తర్వాత రఫ్ ఇచ్చుకున్న తర్వాత మనం ఇక్కడ నుంచి ఎంత పెట్టుకున్నాము కట్స్ ఇచ్చుకోవడం కోసం 1 ఇంచ్ కదా ఖర్చు అనేది, అదే 1 ఇంచ్ మార్కింగ్ చేసుకుంటూ చివరి వరకు రావాలి. అయితే ఈ కుట్టు అనేది మనం లూజ్ కుట్టు వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా 1 ఇంచ్ అనేది మార్కింగ్ చేసేసుకోండి చివరి వరకు. మనం మళ్ళీ సెపరేట్గా ఈ కుట్టు అనేది విప్పేస్తాం కాబట్టి లూజ్ కుట్టు వేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇలా లూజ్ కుట్టు నెంబర్ అనేది మార్చేసుకొని మనం అప్పుడు కుట్టు వేసుకోవాలి 1 ఇంచ్ అనేది కట్స్ కోసం. మనకి ఈజీగా ఉంటుంది కుట్టు విప్పుకోవడానికి. మీరు దగ్గర కుట్టు వేసారంటే కష్టంగా ఉంటుంది. అందుకోసం నెంబర్ మార్చుకుని లూజ్ కుట్టు పెట్టుకుని ఇలాగా ఈ 1 ఇంచ్ అనేది స్టిచ్ వేసేసుకోండి చివరి వరకు కూడా. మీకు ఈ పద్ధతిలో ఈజీగా ఉంటే ఇలా వేసుకోండి, నేను వేరేగా కూడా చూపిస్తాను. ఇలా చివరి వరకు కూడా కుట్టు వేసేసుకున్నాం కదా. ఇప్పుడు చూడండి, ఈ పైన మనకి కట్స్కి పైన అంటే ఇక్కడ కట్స్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ పైకి ఇలా చిన్నగా టక్కించుకోవాలి. ఇలా మనం టక్కించుకోవడం వల్ల మనకి కట్స్ వేసుకోవడానికి ఫ్రీగా తిరుగుతుంది క్లాత్ అనేది ఈజీగా. ఇప్పుడు ఇలా వచ్చింది కదా, ఇలా ఓపెన్ చేసుకుంటే చూడండి ఇలా సమానంగా వస్తుంది. ఇలా సమానంగా తీసేసుకుని మొత్తం అంతా కూడా ఫోల్డింగ్ చేసుకుంటాం. దీనివల్ల మనకి క్రాస్ వెళ్ళదు, సాగిపోదు, కొత్త వరకు కూడా ఈజీగా వేసుకోవచ్చు. ఇప్పుడు కింద నుంచి మనం స్టిచ్ వేసిన దాని మీదకి ఒక ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకో ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా వేసుకుంటూ వచ్చేయడమే. చివరి వరకు కూడా అదే 1 ఇంచ్ వస్తుంది. అప్పుడు మనకి క్రాస్ వెళ్తుంది, ఎక్కువ తక్కువ పెడుతున్నాం అన్న ప్రాబ్లం ఉండదు. ఇలా వేసుకోవడం వల్ల కొత్త వరకు అయితే చాలా ఈజీగా ఉంటుంది.
మొత్తం కుట్టు వరకు ఫోల్డింగ్ చేసుకోవాలి. అక్కడ నుంచి ఇంకో ఫోల్డింగ్ ఇలా వేసుకుంటే సరిపోతుంది. మనం స్టోన్స్ వచ్చిన దగ్గర చాలా నిదానంగా కుట్టుకోండి, నీడిల్స్ అనేది విరిగిపోతాయి. అర్థమైంది కదా? ఇలా మొత్తం అంతా కూడా మనం కట్స్ వరకు కూడా ఇదే విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. అయితే ఫోల్డింగ్ చేసేటప్పుడు లాగినట్టు వేసుకోకండి, కరెక్ట్గా వేసుకోండి. ఇక్కడికి వచ్చింది కదా, ఇక్కడ మనకి మార్కింగ్ కనిపిస్తుంది చూడండి. ఈ కట్స్ దగ్గర ఇలా మార్కింగ్ చేసుకొని ఇటు సైడ్ అయితే ఆల్రెడీ మార్కింగ్ ఉంది. ఈ మార్కింగ్ దగ్గర కరెక్ట్గా ఫోల్డింగ్ వచ్చిందో లేదో చూసుకోండి. అటు ఇటు కూడా ఇలా పెట్టుకున్న తర్వాత మనం మార్కింగ్ దగ్గరే ఇలా నీడిల్ దింపేసుకోవాలి. మీరు పైకి కిందకి వెళ్ళకండి, పైకి వెళ్తే మళ్ళీ పట్టినట్టు అవుతుంది. మనం మార్కింగ్ దగ్గర ఇలా నీడిల్ దింపుకుని మన వైపుకి తిప్పుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ అనేది ఇటు సైడ్ కూడా సేమ్ మనం వేసిన కుట్టు మీదకి ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలా తిప్పుకోవాలి. చూడండి ఎంత నీట్గా తిరుగుతుందో. మనం ఇలా ఓపెన్ చేసుకుని కరెక్ట్గా పరుచుకుంటే మనకి సమానంగా నీట్గా వస్తాయి కట్స్ అనేది. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చినాయో. ఇప్పుడు ఇటు సైడ్ కూడా మనం వేసిన కుట్టు మీదకి ఒక ఫోల్డింగ్, మళ్ళీ ఒక ఫోల్డింగ్ ఇలా వేసుకుంటూ వచ్చేయడమే. ఇలా అస్సలు లాక్కండి, కింద వైపుకి లాగారు అంటే మీకు లుగ్ వచ్చేస్తాయి కట్స్ అనేది. సమానంగా సర్దుకుంటూ నీట్గా వేసుకోవాలి. ఎప్పుడు కూడా మనం పట్టుకునే విధానాన్ని బట్టి కట్స్ అనేది నీట్గా వస్తాయి. ఇలాంటి టాప్స్కి ఎప్పుడు కూడా కట్స్ అనేది పర్ఫెక్ట్గా ఉంటేనే మనకి లుక్ అనేది బాగుంటుంది, లేదంటే తిరిగిపోయినట్టుగా ఉంటాయి. ఇలా చివరి వరకు వేసేసుకున్నామంటే చాలా ఈజీగా ఉంటుంది, అస్సలు సాగినట్టు రావు, అంతా ఎక్కువ తక్కువ రాకుండా కరెక్ట్గా వచ్చేస్తాయి. చూడండి ఎలా వచ్చేసిందో మొత్తం. ఇప్పుడు ఈ మిడిల్ కుట్టు అనేది విప్పేసుకుంటాం మనం. ఈ లూజ్ కుట్టు వేసాం కదా, అది కరెక్ట్గా వచ్చినాయి చూడండి. ఇక్కడ కట్స్ దగ్గర ఎంత నీట్గా వచ్చినాయో, మనకి అస్సలు ఎక్కువ తక్కువ రావు. ఇప్పుడు ఇలా విప్పేసుకోండి. మనకి కుట్లు విప్పుకునే సూత్తో కానీ లేదా నార్మల్గా చిన్న టక్ ఇచ్చుకుని మనం లాగినా కూడా వచ్చేస్తుంది, ఎందుకంటే లూజ్ కుట్టు వేసాం కదా అందుకోసం. ఇలా చివరి వరకు ఈ కట్స్ వరకు తీసేసుకోవాలి. ఈ దారాలు అనేది కూడా సెపరేట్ చేసేసుకోండి. చూడండి ఎంత నీట్గా వచ్చినాయో కట్స్, మనం ఏమి కష్టపడక్కర్లేదు. ఇప్పుడు పైనుంచి ఇంకో డబల్ స్టిచ్ వేస్తాం కదా చివరన, ఆ స్టిచ్ కూడా ఇలా చివరి వరకు వచ్చిన తర్వాత ఇక్కడ కట్స్ దగ్గర మనకి వీ షేప్ ఎలా వచ్చిందో సేమ్ అదే షేప్ లాగా ఇక్కడ నీడిల్ దింపుకొని మళ్ళీ ఇటు సైడ్ తిప్పుకుంటూ స్టిచ్ వేసుకోవడమే. మనం ఇక్కడ కూడా ఇదే వీ షేప్ వచ్చేలా చూసుకోవాలి. చూడండి ఇంతే, ఇలా వేసేసుకున్నాము అంటే మనకి నీట్గా రెడీ అయిపోతుంది. అస్సలు ఎక్కువ తక్కువ రాదు, కింద పైన మొత్తం అంతా కూడా ఇంత నీట్గా అయితే వస్తుంది. ఇది ఒక పద్ధతి. ఇలా ఈజీగా ఉంటే ఇలా ట్రై చేయండి. కొత్త వరకు అయితే ఇలాగే ఈజీగా ఉంటుంది అనుకుంటున్నాను, అందుకే రెండు విధాలుగా అయితే చూపిస్తున్నాను నేను. ఇలా ఎక్కడ కూడా మనకి క్రాస్ రాకుండా నీట్గా వచ్చేస్తుంది. అర్థమైంది కదా? ఇంకా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా సేమ్ మనము హ్యాండ్ దగ్గర నుంచి కట్స్ వరకు ఇలాగ స్టిచ్చెస్ అనేది వేసేసుకున్నాం, డబల్ స్టిచ్లు. ఇప్పుడు పైకి ఒక హాఫ్ ఇంచ్ పైకి కట్స్ పైకి టక్ ఇచ్చుకోవాలి ఇందాకట్లానే. ఇక్కడ చూడండి నేను కిందకి కుట్టు కలుపుకోవట్లేదు ఇక్కడ. అయితే మనకి డ్రెస్ అనేది పట్టినట్టు ఉండకుండా ఉండాలి అంటే ఇలాగా అంటే లాగి పెట్టినట్టు ఉంటుంది ఈ టక్స్ ఇవ్వకపోతే. అటు ఇటు కూడా ఈ టక్స్ అనేది ఇచ్చేసుకోండి మనము అటు ఇటు కూడా స్టిచ్చెస్ వేసుకున్న తర్వాత. అర్థమైంది కదా? ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు కట్స్ ఎలా వేసుకోవాలో చూడండి. ఇటు సైడ్ ఈ కిందన కూడా 1 ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకుంటూ రండి కింద నుంచి. కొంతమంది ఇక్కడ 1.5 పెట్టుకుంటారు కట్స్ కోసం, బాగా వెడల్పుగా వచ్చేస్తాయండి. 1 ఇంచ్ అయితే కరెక్ట్గా ఉంటుంది. ఈ కట్స్ దగ్గర కూడా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. హిప్ దగ్గర ఇలా అటు ఇటు కూడా మార్కింగ్ చేసుకోండి. అయితే ఇక్కడ మనకి మార్కింగ్ ఉంది కదా, అందుకని అటు సైడ్ చేయట్లేదు. లేకపోతే మాత్రం 2 సైడ్స్ కూడా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ 1 ఇంచ్ మీదకి ఒక ఫోల్డింగ్ ఇలా చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా గోరుతో రఫ్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ ఇలా ఫోల్డింగ్ చేసుకోండి, సరిపోతుంది. మనకి ఎక్కడ క్రాస్ రాదు, నీట్గా వస్తుంది. మీరు సాగదీయకూడదు మెయిన్, దాని పైకి కరెక్ట్గా వస్తుందా లేదా చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా కిందకైతే అస్సలు లాక్కూడదు, అర్థమైంది కదా. ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ మనం పట్టుకుని కరెక్ట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ కట్స్కి వచ్చే దగ్గరికి కూడా చూడండి, మనకి క్లాత్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. లుక్ అనేది రాదు ఎక్కడ. మనకి లుక్ వచ్చింది అంటే కట్స్ తిరిగిపోయినట్టు అయిపోవడం లేదా కిందకి వేలబడినట్టు రావడం అలా అవుతుంది. మీరు ఎంత పర్ఫెక్ట్గా వేసుకోవాలి. ఇలా కరెక్ట్గా మార్కింగ్స్ చేసుకోండి. కొంచెం లేట్ అయినా కూడా నీట్గా వస్తుంది. ఇలా ఓపెన్ చేసేసుకోవాలి ఇక్కడ కట్స్ దగ్గర. ఇలా ఓపెన్ చేసుకుని ఇక్కడ నీడిల్ దింపుకోండి మనం మార్కింగ్ చేసిన దగ్గర కరెక్ట్గా. ఈ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇటు సైడ్ కూడా అదే విధంగా మనం మార్కింగ్ చేసిన దగ్గరికి ఒక ఫోల్డింగ్, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ ఇలా పెట్టుకుని మన వైపుకి తిప్పేసుకోవాలి మొత్తం. ఇలా తిప్పుకొని ఇప్పుడు నీడిల్ అనేది ఇలా కిందకి దింపుకోండి మనం మార్కింగ్ చేసిన దగ్గరే. ఇప్పుడు మళ్ళీ ఇటు సైడ్ కూడా సేమ్ అంతే, అదే ఫోల్డింగ్ చేసుకోవాలి. మీరు ఇక్కడ ఎక్కువ తక్కువ చేశారంటే ఒక కట్ సన్నగా ఒక కట్ లావుగా అలా వస్తుంది. అలా కాకుండా మనం చూసుకోవాలి. కిందకి మాత్రం సాగదీయకండి అస్సలు, మన వైపుకి అయితే సాగదీయకూడదు, సాగిపోతుంది మనకి, ఎందుకంటే క్రాస్గా వస్తుంది కదా కొంచెం, అందుకోసం. ఈ కిందన కూడా సమానంగా వచ్చిందంటే మనం కరెక్ట్గా వేసినట్టే. మీరు ఒకవేళ సాగదీస్తే కిందకి అనేది ఎక్కువ వచ్చేస్తుంది క్లాత్ ఇలా ఫోల్డింగ్ చేసేసరికి, ఇక్కడే తెలిసిపోతుంది మనకి. అర్థమైంది కదా. ఇలా నిదానంగా నీట్గా మార్కింగ్స్ చేసుకుంటూ స్టిచ్ చేశారంటే ఎంత కొత్త వారైనా కూడా ఈజీగా వేసుకోవచ్చు కట్స్ అనేది. అర్థమైంది కదా. ఇలా రెడీ అయిపోయింది చూడండి ఎంత నీట్గా వచ్చినాయో. ఇలా కూడా వదిలేసుకుంటారు కొంతమంది, కానీ పై స్టిచ్ వేసుకోవడం వల్ల మనము ఇంకా నీట్గా ఉంటుంది. నీట్గా రావాలి అంటే డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు కింద నుంచి ఈ స్టిచ్ కూడా వేసుకుంటూ వచ్చేయండి. మనం కట్స్ దగ్గరకు వచ్చేసరికి ఈ వీ షేప్ రావాలి అంటే మనం అక్కడే కరెక్ట్గా నీడిల్ అనేది దింపుకొని అప్పుడు మన వైపుకు తిప్పుకోవాలి. ఇలాగ పాదాన్ని తేల్చుకొని మళ్ళీ మన వైపుకు తిప్పుకోవాలి. అర్థమైంది కదా. ఇలా తిప్పుకుంటే మనకి కట్స్ అనేది నీట్గా వస్తాయి. చాలా ఈజీగా ఇలా వేసుకోవచ్చండి రెండు విధాలుగా. మీకు ఇందులో ఏ మెథడ్ అనేది బాగా నచ్చిందో కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇలా రెండు కూడా నేను నీట్గా అయితే వేసేసాను. ఎప్పుడు కూడా మనకి డ్రెస్ లుక్ రావాలి అంటే ఇదే కరెక్ట్గా రావాలి. ఎక్కువగా ఇక్కడే కొత్త వారు కన్ఫ్యూజ్ అవుతారు, అందుకే దీనికోసం నిదానంగా అయితే చెప్పాను. రెండు కూడా ఒకే విధంగా వచ్చినాయి చూసారా, మనం ఎలా వేసినా ఒకే విధంగా వస్తాయి. ఇప్పుడు కిందన సైడ్ అనేది ఒక హాఫ్ ఇంచ్ ఒకసారి, హాఫ్ ఇంచ్ ఒకసారి కూడా ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ వేసుకోండి. మీరు ఒకవేళ ఇక్కడ 1.5 పెట్టుకున్నారనుకోండి, 1.5 వేసుకోండి. నేనైతే 1 ఇంచ్ ఖర్చు పెట్టాను కాబట్టి ఇలాగా హాఫ్ ఇంచ్ ఒకసారి, హాఫ్ ఇంచ్ ఒకసారి ఫోల్డ్ చేసుకొని కిందన కూడా ఇలా స్టిచ్ వేసుకోండి. ఇక్కడ కూడా కిందన ఇంకొక స్టిచ్ వేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇలా వేసేసుకోవడమే.
ఇలా రెండు కూడా రెడీ చేసుకోండి బ్యాక్ ఫ్రంట్. చూడండి ఎంత సమానంగా నీట్గా వచ్చినాయో. ఇలా రావాలి మనకి. ఫైనల్గా మనకి డ్రెస్ అయితే ఇలా రెడీ అయిపోయింది. లోపల మెడపట్టీకి అయితే హెమ్మింగ్ చేసుకోవాలి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. కటింగ్ వీడియో ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అనిపిస్తే షేర్ చేయండి.